Stop it. Day టైంలో ఈ డీజే ఏంట్రా యూస్లెస్ ఫెలోస్?
ఈడెవడన్నా రాత్రికి పగలికి తేడా లేకుండా మాట్లాడుతుండు.
ఏయ్, I am from US, useless fellows. మీరు నా టైమింగ్స్ ఫాలో అవ్వాలరా? అయినా ఈ యానిమల్స్ ఇంట్లో రానిచ్చిన వాళ్ళు ఎవరు?
గుడ్డెద్దు పోయి జొన్న చేలో పడ్డట్టు నువ్వేందిరో గీమంతలకొచ్చినావు?
గుడ్డెద్దా? నన్ను గుడ్డెద్దంటావా? పెళ్లి cancel. This marriage is cancel. అయితే ఆఫ్టర్ ఆల్ పెళ్లి కూతురు తాలూకు మనిషి నన్ను అవమానిస్తాడా?
ఆయన మీ బావగారు కదా సార్.
ఆడు నాకు బావేంట్రా? ఎన్ఆర్ఐ కదా, ఏం చెప్తే వింటాను అనుకున్నారా? ఒడ్డు పొడుగు తేడా తెలియకుండా పెరిగాడు. ఇదిగో మర్యాదగా చెప్తున్నాను, మీరు ఏదో కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడికి వచ్చారు. నేను కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే లోపు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. 1 2 అమ్మా.
మందులో ఉన్నవాడు మ్యాటర్ కరెక్ట్గా చెప్తాడు, కన్ఫ్యూజన్లో ఉన్నది నువ్వు, వాళ్ళు కాదు.
నువ్వు నోర్మల్, నువ్వు మరీ కన్ఫ్యూజ్ చేస్తావు.
కాటు కలిసింది నువ్వు రా కోతి, మమ్మల్ని పరేషాన్ చేయకు. చల్.
అరే దేడిది, మాకు అడ్రస్ తప్పొచ్చినట్లున్నావు, మీ వాళ్ళకి ఫోన్ చేసుకో.
ఓకే, నేను తప్పు అడ్రస్కి రావటం ఏంటి? హలో హలో నేనేరా.
హలో హలో, ఎవరు?
పెళ్లి రేపెట్టుకుని ఇప్పటి వరకు రాకపోవడం ఏంటి?
మావయ్య, మేము వచ్చి 2 రోజులైంది, నువ్వు ఇంకా రాలేదేంటి?
నేను రాకపోవడం అంటే నేను వచ్చి 2 రోజులైంది.
ఇప్పుడు ఎక్కడున్నావు?
ఎక్కడ ఉంటావేంటి? పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఆ ప్లాట్ నెంబర్ 23 ఏగా?
అవును.
రోడ్ నెంబర్ 32 ఏగా?
అవును.
అరే కొంచెం లైన్లో ఉండరా, లైన్లో ఉండరా. వీళ్ళు పెద్ద కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. ఇప్పుడు స్పీకర్ ఆన్ చేశాను చెప్పరా. ప్లాట్ నెంబర్ 23 కదా?
అవును, రోడ్ నెంబర్ 32, అంబర్పేట.
అంబర్పేట ఏంట్రా? అమీర్పేట కదా?
కాదు, అంబర్పేట మావయ్య. నువ్వు అమీర్పేట అని పొరపాటు పడ్డావు. తొందరగా వచ్చే, వంటలు కూడా రాలేదు ఇక్కడ.
వంటోడు రాలేదా? అందరూ ఫాలో అవుతున్నారా?
రేయ్,
సార్ మీరు అలా చూడకండి సార్, నేను రాంగ్ అడ్రస్కి వచ్చానని రియలైజ్ అయిపోయాను. నన్ను వదిలేసేయండి సార్.
నువ్వు నాకు బాగా నచ్చావురా.
Thank you sir.
నిన్ను వదలను లేదురా. నువ్వు అమెరికాలో ఏం చేసేవాడివిరా?
వైట్ హౌస్లో వంట చేసేవాడిని సార్.
ఆహా, మరి వంటలు చేయకుండా ఇక్కడ ఈ ఎక్స్ట్రాలేంట్రా?
క్యాబ్ రెడీ చేయండి రా.
అంబులెన్స్ వద్దా?
హలో, ఇప్పుడే వస్తాం.
సార్, ఎవరో అన్నోన్ పర్సన్ తన మొబైల్లో ఇదంతా రికార్డ్ చేశాడు సార్.
మానిటర్ కనెక్ట్ చేయి.
Okay sir.
Wedding planner alias Bhai. Under కవర్లో మేమే పనిచేస్తాం అనుకున్నా, కానీ మా కోసం క్రిమినల్స్ కూడా పనిచేస్తారని ఇప్పుడే తెలిసిందిరా. ఏవైనా ఏసీపీ ఇంటికి వచ్చావంటే నీ డేర్ నాకు బాగా నచ్చింది. పద. ఎందుకు తప్పించావాణ్ణి? వాడెవడో తెలుసా? Most wanted criminal. నేను మాఫియాని టార్గెట్ చేశానని వాడు మన ఫ్యామిలీని టార్గెట్ చేశాడు. వాడు వెడ్డింగ్ ప్లానర్ కాదు, మాఫియా డాన్. నన్ను చంపడానికే మన ఇంట్లోకి మానవ బాంబులా ఎంటర్ అయ్యాడు.
పెద్దన్నయ్య గురించి తప్పుగా మాట్లాడొద్దన్నయ్య.
Don't worry, మీ అన్నయ్య నీ పెళ్లికి తప్పకుండా వస్తాడు.
వస్తాడంటారా సార్?
డెఫినెట్గా వస్తాడు. వాడికి పోలీసులంటే భయం కన్నా చెల్లెల మీద ప్రేమ ఎక్కువ.
Hello brother.
ఎవడ్రా నువ్వు?
సార్, ఈరోజు సిటీలో బందని మందు కోసం బీదర్ వెళ్తున్నాను సార్. ఏం సార్, మీకు కూడా మందు కావాలా?
ఎలా తప్పించుకున్నాడు వాడు?
హలో, ఒక్క నిమిషం.
సారీ బ్రదర్, పెళ్లికి వస్తానని చెల్లికి ప్రామిస్ చేశాను. నువ్వు ఇక్కడ ఉంటే పెళ్లికి అటెండ్ కాలేను కదా, అందుకే తప్పలేదు.
రేయ్, రిలేషన్ గుర్తు చేసి తప్పించుకుందాం అనుకుంటున్నావా? నా దృష్టిలో నువ్వు ఒక క్రిమినల్ మాత్రమే. నిన్ను అరెస్ట్ చేయకుండా వదలను.
బ్రదర్, నన్ను ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చురా, కానీ చెల్లి మీద అక్షంతలు ఇప్పుడే వేయాలి. రా.
హలో హలో, సర్లే, ఓకే.
ఏంటి పాండే ఇది? నా కొడుకు మిస్ అయి 1 వీక్ అయింది. నువ్వేం నాకు అర్థం కావట్లేదు.
చూస్తున్నావు ఒకటి ఏమిటి, అసెంబ్లీ ఎగ్గొట్టి మరి మీ వాడి కోసం ట్రై చేస్తున్నాను.
ఏంటి నువ్వు? ఏమైందిరా?
అత్తారింటికి దారే సినిమాకి వెళ్ళొస్తున్నా. డైలాగ్ చాలా బాగుంది, నువ్వు కూడా చూడు పాప, టైం పాస్ అవుతుంది.
నిజం చెప్పరా.
ఇంకా అర్థం కాలేదా? అండర్ వరల్డ్ కదా, అండర్ గ్రౌండ్ లో పెట్టి సింగిల్ వేసి ఉంటారు. సినిమా అని చెప్పి మేనేజ్ చేస్తున్నాడు అంతే.
పాప, వాడు చెప్పేది కరెక్టే. అండర్ గ్రౌండ్ లో పెట్టి బాగా కుమ్మేశారు.
మరి ఇక్కడికి ఎలా వచ్చావు?
ఆ ఆటో పోలీసుల నుంచి తప్పించుకొని వచ్చాను.
ఏంటి, పోలీసుల నుంచి తప్పించుకుని వచ్చావా? నాకు ఇప్పుడు అర్థమైంది. వాళ్ళు నాకే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదంటే ఇదంతా ఏసీపీ గాడి ప్లానే ఉంటుంది. గ్యారంటీగా నిన్ను ఫాలో అవుతూ వాడు ఇక్కడికి వస్తుంటాడు. డేవిడ్, మీరు నా ఇంట్లో దొరికారంటే మనం అందరం జంజలు కూడా. హే, నా మాట విని మీరు హాంకాంగ్ వెళ్ళిపోండి.
Home, what are you talking?
David, David, home minister చెప్పింది నిజమే. మీరిద్దరూ ఇక్కడ ఉండటం సేఫ్ కాదు. వాడు వచ్చేలోగా వెళ్ళిపోండి.
వాణ్ణి చంపకుండా హాంకాంగ్ వెళ్ళిపోమంటావా?
డేవిడ్, వాడి సంగతి నాకు వదిలే, నేను చూసుకుంటాను కదా.
అవును డేవిడ్, వాడిని భాయ్ చంపుతాడు. ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్ డేవిడ్.
బాయ్, నీ మీద నాకు నమ్మకం ఉంది, అందుకే వెళ్తున్నాను.
పాపా, మనం హాంకాంగ్కి వెళ్తున్నామని పోలీసులకి తెలిసిపోయినట్టుంది.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవును పాపా, 1 వీక్ నన్ను అండర్ గ్రౌండ్ పెట్టింది వాడే. వాడు మన కోసం ఇక్కడికి వచ్చాడు అనిపిస్తోంది.
ఏయ్, ఈడేం చేస్తున్నావురా?
దోస్తు దుబాయ్ పోతుంటే బాగా పనికి వచ్చిన సార్.
2 నంబర్ మాల్ సప్లై చేసి నీకు దుబాయ్కి వెళ్ళే దోస్తున్నారా?
ఆ దందంతా ఎప్పుడో మానేసిన సార్.
చల్, నాకే కథలు చెప్తున్నావురా?
అరే పోతున్నాంగా సార్, ఎందుకట్లా పరిచయం అవుతున్నారు?
చల్ చల్.
అరే.
రైట్ తమ్మి, నీతో ఇదంతా చేయించింది నీ వెనకుంది ఎవడ్రా? చెప్పరా.
ఆ ఏసీపీ గాడే కదరా ఇదంతా చేయించింది.
ఆ ఏసీపీ ఎవడో నాకు తెలియదు, ఆడితో నాకే సంబంధం లేదు.
ఏరా, ఇక్కడేమన్నా పిన్ రాసుందా? నోట్తో చెప్తావా లేక ఇంకోలా చెప్పించమంటావా?
నిజంగా వాడు ఎవడో నాకు తెలీదు.
పాపా, వీడికేవీ తెలియదంట, అమాయకుడు.
చెప్పేస్తా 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 చెప్పేస్తా.
చెప్పరా, ఎవడాడు? చెప్పు, ఎవడ్రా వాడు? చెప్పు. ఎందుకు వాడిని చంపావు?
వాడితో డిస్కషన్ వేస్ట్ అని కాల్ చేశాను.
కరెక్టేరా, డిస్కషన్ ఆడితో నీతో పెట్టాలి. చెప్పు చెప్పు. అసలు అండర్ కవర్ కాపు గురించి నువ్వే కదరా ముందు ఫోన్ చేసింది. ఆడికి నీకు లింక్ ఏంటి? ఆ ఏసీపీకి నువ్వు కోవర్టువా? చెప్పరా, అసలేం జరిగింది?